హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో అయితే కనుక రొయ్యల ఫ్రైని ఏ విధంగా తయారు చేయాలనేది చూసేద్దామండి. ఇది మనము రొయ్యల ఫ్రై కూర కంటే కూడాను రొయ్యల ఫ్రై చేసుకోవడం చాలా ఈజీ అండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీన్ని ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా నేనైతే రొయ్యలను 4-5 సార్లు మంచిగా కడిగి వాటిలో కొంచెం నిమ్మరసము, పసుపు, అలాగే ఉప్పు ఈ మూడు కూడా వేసి మంచిగా కడిగి వాటర్ని అయితే వంపేసుకొని అప్పుడు రొయ్యలకైతే ఉప్పు, కారము, పసుపు ఈ మూడు కూడా వేసుకొని కలిపి మంచిగా ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది బాగా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మనము ఉప్పు, పసుపు, కారం కలిపి పెట్టుకున్నటువంటి రొయ్యలనైతే యాడ్ చేయాలి. ఇందులో చూసారా, వాటర్ ఏమీ వేయలేదండి. ఇందులో ఉన్నటువంటి వాటర్తోనే ఇవి మొత్తం పూర్తిగా 90% అయితే ఉడికిపోతాయి. ఇలా చూడండి, అప్పుడప్పుడు మధ్యలో ఇలా గరిటెతో కలబెడుతూ ఉండాలి, ఎందుకంటే ఇంకిపోతాయి కదా, అందుకనేసి ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకొని నీళ్ళన్నీ కూడాను ఎగిరిపోయిన తర్వాత మనమైతే స్టవ్ బంద్ చేసి వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక కడాయి తీసుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడు కరివేపాకు, అలాగే 2 పెద్ద ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకొని ఇలా అయితే వేసుకోవాలండి. వీటిని మంచిగా కలుపుకొని దీంట్లోకి మనము తగినంత ఉప్పు అయితే కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలండి. ఎందుకంటే ఆనియన్స్ తొందరగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటే ఆనియన్స్ మనకు తొందరగా మగ్గిపోతాయి. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీంట్లోకి నేను 5-6 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లిగడ్డ అయితే వేసుకున్నాను. ఫ్రెష్ వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇది సైడ్ డిష్ అంటే ఇప్పుడు మనము సాంబార్లో కానీ, అలాగే టమోటా రసంలో కానీ, పప్పులో కానీ చాలా బాగుంటుందండి. పక్కన కాంబినేషన్గా వైట్ అన్నంలోకి ఇంకా బాగుంటుంది. ఇక్కడైతే కనుక పక్కన పెట్టేసుకున్నటువంటి రొయ్యలను అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ దూరగా వేగిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పచ్చివాసన పోయిన తర్వాత మనము ఈ రొయ్యలను అయితే ఇందులో యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది చపాతీలోకి ఏ దాంట్లోకైనా కూడాను చాలా బాగుంటుందండి. పిల్లలు ఇట్లే తినేస్తారు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది కదా. తప్పకుండా ఇలా వారానికి 2-3 సార్లు ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీంట్లోకి 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే గరం మసాలా లాస్ట్లో అయితే యాడ్ చేద్దామండి. ఇప్పుడు నేను ఆల్రెడీ మనము ఫస్ట్లోనే కారం వేసాం కాబట్టి ఇప్పుడు నేనైతే కొంచెమే కారం వేస్తున్నాను. ఎందుకంటే ఇది కొత్త కారం అండి, చాలా కారంగా ఉంటుంది. అందుకని నేను కొంచెమే కారం వేసాను. ఉప్పు కారాలు అనేది ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళైతే వేసుకోండి. నాకైతే ఇప్పుడు నేను వేసిన కారం సరిపోతుంది, ఎందుకంటే నేను ఆల్రెడీ వేసాను. మళ్ళీ ఇక్కడ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కదా, అందుకనేసి ఉప్పు అయితే ఫస్ట్ ఆల్రెడీ వేసాం కదా, దాని తర్వాత మళ్ళీ కొంచెం వేసాము. అది కూడా రుచి చూసుకొని తగ్గితే వేసుకోవచ్చండి. ఇక్కడ జీరా పౌడరు అలాగే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా సన్న మంట మీద కూడా ఇదంతా కూడాను చేసుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఏ విధంగా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానళ్ళు కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరైతే మారింది, సిరి 9087. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే మీకు మంచి మంచి వీడియోలు మేము దాకైతే వస్తాయండి. చూసారా, ఇలా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మనము దీన్ని చిన్న మంట మీద ఇలా కలుపుతూ చేసుకోవాలండి, అంతే. ఇప్పుడైతే మనకు రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. Thank you for watching.